హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ బగారా. మటన్కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మనం గరం మసాలా చేసుకోవాలండి. గరం మసాలా చేసుకోవడానికి కావాల్సినవి ధనియాలు, చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, మిరియాలు, జీలకర్ర, రాతి పువ్వు అంటారు, బగారా పువ్వు అంటారండి. ఇవన్నీ కలుపుకొని మనం ఇవి వేయించుకొని మసాలా చేసుకోవాలి. ఈ మసాలా చేసుకుంటేనే బగారాలోకి బాగుంటుందండి, మటన్లోకి బాగుంటుందండి. బగారాలో ఇవన్నీ రా వేసుకోవాలి, ఇవి వేసుకోవాలి బగారాలో. మటన్లోనేమో ఇవి వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. బియ్యం నానబెట్టి పెట్టుకోవాలండి. ఆనియన్ కట్ చేసుకోవాలి, పుదీనా కడుక్కోవాలి. మళ్ళీ వస్తా. మనం ఆనియన్ కట్ చేసుకున్నాము, మసాలా పట్టి పెట్టుకున్నాం, అల్లం, ఇటు బగారా ఇటు మటన్ అండి. ఇవాళ 31st అని బగారా చేస్తున్నా. పిల్లలు బయట తినారండి, ఇంట్లోనే చేసి పెట్టు మమ్మీ అని అంటారు. ఇంట్లోనే చేసుకుంటాం మేము. నెయ్యి వేసుకోవాలండి. ఈ మటన్కి మనం ఆయిల్ వేసుకోవాలి. మటన్ కొంచెం ఎక్కువనే పడుతుంది, భయపడకండి. దీంట్లో కూడా ఆయిల్ వేసుకోవాలి, బగారాలో కూడా.
మటన్లో మనం ఇలా రా మసాలా కూడా వేసుకోవాలండి. చెక్క, లవంగ, ఇలాచి, జీలకర్ర. దీంట్లో బగారాలో కూడా వేసుకోవాలి. మనం ఆనియన్ వేసుకుంటున్నాము. ఆనియన్ బాగా గోలాలండి, బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్ ఇట్లా చక్రాల్లా కట్ చేసుకోవాలండి బగారాలోకి. పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మనం బగారా rice చేసుకునే దాంట్లో ఉప్పు వేసుకోవాలండి. దీంట్లో కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు బగారాలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అంటే కొంచెమే, అది కూడా అల్లం పచ్చివాసన పోయే వరకు మంచిగా గోలాలి. ఈ వీడియో మీకు రేపు వస్తుందండి. కొందరు వెయిట్ చేస్తున్నారు నేను నాన్ వెజ్ ఎప్పుడు చేస్తానా అని. దీంట్లో మనం మటన్లో పసుపు వేసుకోవాలండి. ఆనియన్ మంచిగా వేగినాయి, పసుపు వేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చినాయండి.
ఈ బగారా రైస్కి మనం ఎసరు పోసుకోవాలండి. ఇలా గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళు. పసుపు గోలింది. పసుపు గోలిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఈ స్పూన్తోని రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఈ ఎసరు పైన మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే తొందరగా ఎసరు వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. మనం కడిగి ఇట్లా చిల్లుల గిన్నెలో పెట్టుకోవాలి మటన్, నీళ్ళు లేకుండా. మంచిగా గోలాలండి మటన్. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పని అయిపోయింది మనకి, తీసేసుకుందాం. ఎప్పుడు కలుపుతూనే ఉండాలండి, అడగడ్డకుండా.
ఇప్పుడు మనం ఈ ఎసరులో బిర్యానీ మసాలా వేసుకోవాలి. హాఫ్ కేజీ బియ్యానికి ఇంత ఇంత అయితే సరిపోతుంది. ఇట్లా రెండింటి మీద రెండు చేసుకుంటే టైం సేవ్ అవుతుంది మనకు, రెండు ఒకసారి అయిపోతాయి, టెన్షన్ లేకుండా ఉంటుంది.
ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. మటన్ కాబట్టి కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. కొంచెం సూప్ కూడా రావడానికి ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం కదా, సూప్ వస్తుంది, మటన్ కూడా బాగుంటుంది. ఇది ఎసరు వచ్చిందండి. దీంట్లో బియ్యం వేసుకుందాం. బాస్మతి రైస్ని 3-4 సార్లు కడుక్కోవాలండి, బాగా కడుక్కోవాలి. అట్లయితేనే మంచిగా వస్తుంది. కొంచెం ఉడకబట్టాలండి. కొంచెం ఉడకబట్టిన తర్వాత మనం రైస్ కుక్కర్లో పెట్టి ఆన్ చేసుకోవాలి. ఇది గోలుతుందండి. కారం గోలాలి. మనకు కారం గోలిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. దీంట్లో మనం ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలండి. చూడండి, మనకు ముక్కలు మునిగాయి. ఈ రైస్ కుక్కర్ కొంచెం ఉడకబట్టింది. దీన్ని తీసుకొని రైస్ కుక్కర్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకోవాలండి. 4 విజిల్లు రావాలి. 4 విజిల్లు వచ్చిన తర్వాత మూత తీసుకోవాలి. 4 విజిల్లు ఇచ్చాయండి మనకు. ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. ఇది ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు మనం మటన్ మసాలా, మనం రెడీ చేసుకున్న మసాలా రెండు వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోవాలి, టీ స్పూన్. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. మనం చికెన్లో పుదీనా వేసుకోవాలి, దీంట్లో వేసుకోకూడదు. మేమైతే వేసుకోము. ఇంకొక 2 విజిల్లు పెట్టుకుందాము.
ఇదేంటంటే మీడియం మంట మీదనే కావాలి. మన మటన్ curry అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసుకుందాం. రెడీ అండి, మన మటన్ curry రెడీ అయింది. బగారా రెడీ అయిపోయిందండి. 31st దావత్కు మా వంటలు రెడీ అయ్యాయి. ఇలాంటి వంటలు ఇంకెన్నో చేసి చూపిస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, ఉంటానండి.